వందనాలండి. ఈరోజు November ఇరవై రెండు. పౌలు యొక్క దైవశాస్త్రం, ఆయన ఎలా డీల్ చేశాడు దీన్ని అనే విషయము ఈరోజు గుర్తు చేసుకుందాం. ఎఫెసీయులకు మూడు రెండు నుంచి నాలుగు వరకు. మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప విషయమైన ఏర్పాటును గురించి మీరు విని ఉన్నారు. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనం వల్ల నాకు తెలియపరచబడింది అనే సంగతిని గూర్చి మునుపు సంక్షేపంగా వ్రాసితిని. మీరు దాన్ని చదివిన యెడల దాన్ని బట్టి ఆ క్రీస్తు మర్మమును గురించి నాకు కలిగిన జ్ఞానము గ్రహించగలరు. నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప కృప అంటే పౌలుకి ఇవ్వబడిన ప్రత్యేక గృహ నిర్వాహకత్వము, నమ్మకము లేక సమర్పణ. అన్యులకు సువార్త ప్రకటించుట అనే ప్రత్యేక పని పౌలుకి ఇవ్వబడింది. దేవుని గొప్ప ప్రణాళిక పౌలుకు ప్రత్యక్షపరచబడింది. ఇది సంఘంను గురించిన మర్మం. దైవశాస్త్రం వివరించుటకు పౌలుకు ప్రత్యేక తలాంతును దేవుడిచ్చాడు. పౌలుకు త్రిత్వం గురించిన స్పష్టమైన అవగాహన ఉంది. త్రిత్వంలోని ముగ్గురు దైవ వ్యక్తులను గురించి నేర్చుకున్న బోధను పౌలు నమ్మాడు, అర్థం చేసుకున్నాడు, ఇతరులకు వివరించాడు. త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తుల దైవ లక్షణాలు ఒకటే అనే సంగతి కూడా ఖచ్చితంగా నమ్మాడు. ఆ కాలంలో క్రీస్తు దైవత్వము, క్రీస్తు మానవత్వం గురించి అనేక అబద్ధ సిద్ధాంతాలున్నాయి. ఇటువంటి తప్పుడు బోధలు నిరూపించుటకు అవసరమైన దైవశాస్త్ర జ్ఞానము ఉంది. యేసుప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు సంపూర్ణ దైవత్వము, సంపూర్ణ మానవత్వము కలిగి ఉన్నాడని చెప్పాడు. యేసయ్య యొక్క ద్వంద్వ లక్షణాలు ఆయనకు మాత్రమే ప్రత్యేకము అని వివరించాడు. పౌలుకు సత్యం బోధించబడింది, అది అతను నమ్మాడు, ప్రకటించాడు. పాపమును గురించి ధర్మశాస్త్రం కింద ఉన్నవారు చేస్తున్న పొరపాట్లు కూడా స్పష్టంగా విశదీకరించాడు. అసలు పాపం ఎప్పుడు, ఎలా వచ్చింది, దాని ప్రభావము, తర్వాత రాబోయే తీర్పు గురించి చెప్పాడు. పాపము, అన్యాయము, అతిక్రమము నిర్వచించాడు. వీటన్నిటినీ చూపి అనుదిన జీవితాల్లో ఏ విధంగా జరుగుతున్నాయో కూడా వివరించాడు. సువార్త అంటే ఏంటి అని సంపూర్ణంగా తన పత్రికలలో పౌలు వివరించాడు. విమోచన, పాప నిర్మూలన, పాపశిక్ష నుండి విడుదల, పాపశక్తి నుండి విడుదల, ఎన్నుకొనుట, దత్తపుత్రత్వము, పాప ఉనికి నుండి విడుదల, ఇవన్నీ స్పష్టంగా వివరించాడు. మనకి ఈ మాటలు కూడా సరిగా తెలియవు, కానీ ఆయన రోమపత్రిక, అట్లాంటి ఎఫెసీ పత్రిక ఇవన్నీ చదివితే మనకు ఈ మర్మాలన్నీ బాగా అర్థమవుతాయి. అదేవిధంగా సంఘ మర్మం వివరించబడింది. సంఘం క్రీస్తు శరీరం అనే సంగతి చెప్పాడు. పరిశుద్ధాత్మ గురించిన సత్యము పౌలు పత్రికల్లో చెప్పబడి ఉన్నాయి. పరిశుద్ధాత్మ మనకిచ్చే అభిషేకము, ముద్రించబడుట, సంచి కరువుగా ఇవ్వబడుట అనే మూడు సిద్ధాంతాలు వివరించాడు. పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మతో బాప్తిస్మం ఇవ్వబడుట గురించి వ్రాశాడు. అతను బోధకునిగా ఉండే వరము దేవుడు అతనికి ఇచ్చాడు. పౌలు యొక్క మొదటి బోధ అంతియొకయలో జరిగింది, అపోస్తుల కార్యం పదకొండు ఇరవై ఆరు. తర్వాత కొంతమంది యూదయ నుండి వచ్చి తప్పుడు సిద్ధాంతాలు నేర్పించినప్పుడు పౌలు బర్నబాలు వారితో వాదించి యెరూషలేములోని సంఘ పెద్దలతో చెప్పి వారు తప్పు బోధలు చేస్తున్నారని ఒప్పించారు. కొత్తగా స్థాపించిన సంఘాలను బలపరచుటకై పత్రికలు రాశాడు.
ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన, పౌలు యొక్క దైవ జ్ఞానము, దైవశాస్త్రం యొక్క జ్ఞానము ఇవన్నీ కూడా మాకు వివరించారు నాయన, మీకు స్తోత్రం. ఆయన రాసిన పత్రికలు చదవడం వల్ల మేము మేము కూడా సరైన విధానంగా, సరైన విధంగా మేము అర్థం చేసుకునే దానికి సహాయం చేయమని తండ్రి, అన్ని విషయాలు త్రిత్వం గురించి ముఖ్యంగా నేర్చుకునేదానికి మాకు సహాయం చేయమని, అనుదిన జీవితాల్లో మేము ఎలా ఉండాలో అవి కూడా పత్రికల్లో రాయబడి ఉన్నాయి కాబట్టి వాటి ప్రకారం నడుచుకునేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.